సంథింగ్ వాళ్ళ ఒక అవన్నీ ఒక దానిపై రాయించుకోవడం జరిగింది. కాబట్టి ఇవి వీరన్నింటినీ మరి వెరిఫికేషన్ చేసిరో లేదో తెలియదు. ఇవన్నీ సమస్యలు అయితే మేము గుర్తించినాం. దయచేసి ఇప్పుడు వీరు ఏదైతే కొత్త డ్రాఫ్ట్ చేసి చేయాలనుకుంటున్నారో ఇవన్నీ దయచేసి గుర్తించి ఈ సమస్యలు
సరే, ఇప్పుడు మనం పబ్లికేషన్ చేసింది డ్రాఫ్టే, ముసాయిదానే కాబట్టి పెద్ద ఇబ్బంది ఏం లేదు.
హౌస్ నెంబర్ కూడా సీరియల్ వైజ్ రాలేదు సార్.
మళ్ళీ దాన్ని చేంజ్ చేయొచ్చు.
ఇప్పుడు ఈ ఒకే వార్డు ఉన్నది కదా సార్, హౌస్ నెంబర్లు కూడా ఇప్పుడు మీరు అనుకుంటున్నారు కదా సార్, ఫస్ట్ వార్డులో ఫస్ట్ ఒకటో వార్డు నుంచి పలానా ఒకటో వార్డు సో అండ్ సో వరకు. సో అట్లా కూడా జరగలేదు. ఫస్ట్ వార్డు వెళ్ళి సెకండ్ వార్డులో పడి, సెకండ్ వార్డులో థర్డ్ వార్డులో కూడా పడ్డాయి.
థర్డ్ వార్డులో వాళ్ళు యాక్చువల్ చేసినాం మరి మనం అయితే. అంటే ఇది ఎప్పుడు లిస్ట్ మీ దగ్గర?
ఈరోజు కరీంనగర్ రూరల్ ఎంపీడీఓ గారికి కరీంనగర్ రూరల్ బీజేపీ శాఖ పక్షాన మరి ఈ ఓటర్ లిస్టులో అవకతవకల గురించి మరియు డబుల్ ఓట్లు ఇంతవరకు కూడా తొలగించలేదు. అదేవిధంగా చనిపోయిన ఓట్లు కూడా ఇంతవరకు తొలగించలేదు. మరి ఒకే ఇంటిపై అనేక ఓట్లు నమోదు కావడము, మరి ఒకే కుటుంబం ఓట్లు ఒకే హౌస్ నెంబర్ ఉన్న ఓట్లు ఒకే లేకపోవడం ఒకే ఇంటి లోపల, మరి ఇవన్నీ ప్రధాన సమస్యలు. ఎక్కడ వేసిన గొంగలు అక్కడే ఉన్నది. మరి ఇంతవరకు మరి ఈ చర్యలు తీసుకోవాలని గతంలో కూడా మరి ఈ ఎన్నికల అధికారులకు కానీ ఎంపీడీఓ ఆఫీసర్లకు కానీ మరి దరఖాస్తులు ఇవ్వడం జరిగింది, ఫిర్యాదులు చేయడం జరిగింది. అయినా కానీ మళ్ళీ తిరిగి కూడా సేమ్ అదే డ్రాఫ్ట్ని కూడా విడుదల చేయడం జరిగింది. దీని కారణంగా మరి ఎవరైతే అక్రమ ద్వారా దొంగ ఓట్లు సంపాదించుకున్న ఓట్లు గెలుపు ఓట్ల మీద ప్రభావం ఉంటుంది. కాబట్టి దయచేసి మేము ఎన్నికల అధికారులను కానీ ఎన్నికల ఎవరైతే ఈ పాలు పంచుకుంటున్న ప్రక్రియలో పాలు పంచుకున్న అధికారులకు వారికి కూడా మరి ఈ డబుల్ ఓట్లు కానీ లేదంటే దొంగ ఓట్లు కానీ ఇది ఇతర ఒకే ఇంటిపై అనేక ఓట్లు నమోదు కావడాన్ని వెంటనే తొలగించాలని మరి ఎన్నికల అధికారులకి దృష్టి తీసుకువెళ్తూ ఈరోజు ఎంపీడీఓ ఆఫీసు కార్యాలయంకి వారి అధికారులకి వినతి పత్రం సమర్పించడం జరిగింది.